కమిషనర్ గారు, ఇప్పుడు ఈ ఆర్పీలో కొంత ఒక అతను, ఒక లేడీ సోనం అనే ఒక ఆమె, సోనీ అనే ఒక ఆమె డబ్బులన్నీ తీసుకుని వీళ్ళ దగ్గర నుంచి, సోనీ అనే ఆమె డబ్బులన్నీ తీసుకుని 50 లక్షలు, కోటి రూపాయల వరకు డబ్బులు ఎత్తుకొని పోయింది. ఈ విషయం మీ దృష్టికి వచ్చిందా?
సార్, రాలేదు సార్. నేను 2 రోజుల కింద కూడా మైకింగ్ పెట్టి కూడా అడిగాను సార్, హాస్పిటల్ సార్, నాకు ఏదైనా సమస్య
పెద్ద ఎత్తున ఒక 100 మంది మహిళలు నా దగ్గరికి వచ్చినారు. మా డబ్బులన్నీ ఎత్తుకొని పోయిందండి ఆమె అని వాళ్ళు బోరు బోరు అంటున్నారు. సో దీని వెంటనే పోలీస్ కేసు ఫైల్ చేయండి మీ వైపు నుంచి కూడా, ఓకే? అలా చేయడానికి వీల్లేదు కదా.
సార్, మనం చేసాం లేదు సార్. ఆ ఇల్లు వాళ్ళు కూడా పెట్టించాను సార్ ఇక్కడ.
ఈ మహిళలతో పెట్టిస్తాను. ఈ వీరారెడ్డి అనేవాడు అతను కానీ, ఇంకొక మిగతా వాళ్ళు కానీ, జావీద్ కానీ, వీళ్ళందరూ దగ్గరుండి ఈ కేసుని ఫాలో అప్ చేయాలి, రైట్?
అన్ని తెలిసి చేసినారు.
తెలుసా అడిగి అన్ని? మళ్ళీ తెలిసి ఎట్లా వదిలిపెట్టాడు ఇన్ని రోజులు?
పోయిన వాళ్ళకందరూ
మీరు వాళ్ళ ఇంట్లో పోయి కూర్చొని ఇచ్చేవారు.
వాళ్ళే చూపిస్తారు. అక్కడ పోయి వాడిని పట్టుకోలేకపోయినారు. ఏమో అన్యాయం ఇది. ఇక్కడ రాజకీయాలు ఎన్ని మాట్లాడతారు.
సార్, నమస్తే సార్.
ఇప్పుడు మీ జిలానీ ఫోన్ ఎక్కడున్నాడు? మీ జిలానీ దగ్గర సోనీ అనే ఒక మహిళ, ఒక ఆర్పి డబ్బులన్నీ తీసుకొని ఎగరగొట్టేసిందనే విషయం తెలుసా మీకు?
నిన్న వచ్చిండ్రు సార్ వాళ్ళు. సాయంకాలం నిన్న వచ్చి జావేద్తో మాట్లాడి విషయం అయితే నిన్న తెలిసింది సాయంకాలం నాకు. రేపు వాళ్ళ ఎస్ఎల్ఎఫ్ మీటింగ్ కండక్ట్ చేయాలంటని చెప్పి చెప్పినాను. ఆడిటర్స్ వచ్చిన దానికోసం ఈ రోజు ఆగినాము. రేపు ఎస్ఎల్ఎఫ్ మీటింగ్ పెడుతున్నాం సార్.
రేపు వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చినారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా కంప్లైంట్ తీసుకుని పోలీస్ కంప్లైంట్ ఫైల్ చేయండి, ఓకే?
సరే.
జావీద్ అన్నవాడు ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు అని వెంటనే నాకు ఫోన్ చేయమని చెప్పండి. ఇప్పుడు అతనికి తెలిసే జరిగింది అని మహిళలంతా చెప్తా ఉన్నారు.
అవునా?
మరి అట్లా ఎట్లా జరుగుతుంది? ఒక ఆమె డబ్బులు కొట్టేస్తా ఉంటే మీరంతా కళ్ళు మూసుకొని ఉన్నారా? ఇది పద్ధతి కాదు. అలా చేస్తే మీ మీద కూడా కేసులు ఉంటాయి.
సరే, సార్, ఇప్పుడు ఫోన్ చేపిస్తాను సార్. ఇప్పుడు ఫోన్ చేపిస్తాను సార్, మీకు చెప్పి ఫోన్ చేపిస్తాను.
వెంటనే నాకు ఫోన్ చేయమను.
వాళ్ళ ఇంట్లో పోయి కూర్చొని ఆమెనే కడుతుంది అని చెప్పి
వద్దన్నారు సార్ వాళ్ళు.
పోలీసులకి కంప్లైంట్ ఇవ్వద్దండి అని.
వీడికి కూడా డబ్బులు ఇచ్చిందేమో ఆమె.
బ్యాంక్ వాళ్ళు కూడా ఏం
బ్యాంక్ వాళ్ళు కూడా ఇంతవరకు ఫోన్ చేయలేదు.
చేయలేదు సార్. ఒక 2 నెలలు కట్టలేకుంటే ఇంకా నోటీస్ పంపిస్తారు కదా సార్.
इतना भरोसा होता है क्या कोई? ऐसे नहीं होता माँ. भरोसा तो अलग है. पैसे की चीज में भरोसा कहाँ से आती, बोलो आप?
बोले तो आपको मंगले जाते थे वो लोग, ब्याज तक भी पूरा ब्याज
హలో
సార్ నమస్తే సార్.
ఏమయ్యా, ఈ మహిళలంతా ఇక్కడికి వచ్చినారు, ఆమె సోనియా అనే ఆమె డబ్బులన్నీ ఎత్తుకుపోతూ ఉంటే నువ్వు కూడా సహకరించినావంట.
సార్ నమస్తే సార్. లేదు సార్, నేను పోయి మధ్యలో మీటింగ్ పెట్టి నేను వచ్చిన 3 నెలలు సార్ 12 లక్షలు రికవరీ చేయించి బ్యాంకు కట్టించినాను సార్.
మరి ఇంతమంది మహిళలకు అన్యాయం జరుగుతా ఉంటే నువ్వేం చేస్తా ఉన్నావు?
సార్ నేను మన సెప్టెంబర్ జాయిన్ అయినాను సార్. నేను వచ్చినప్పుడే అది బయటపడింది సార్. దానికి నేను వాళ్ళు పోయి మీటింగ్ పెట్టి
సెప్టెంబర్ ఎక్కడా, ఈరోజు జూలై,
సార్
అర్థమైందా? జూన్. నువ్వు ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నావు అంటే ఆమె కుమ్ముక్కైనావా?
మార్చి వరకు కట్టించినాను సార్. సార్ లేదు సార్, నేను మార్చి వరకు రికవరీ చేయించినాను సార్. 12 లక్షల వరకు చేపించి నేను బ్యాంకు లోన్ కట్టించినాను సార్.
మరి మిగిలిందంతా నువ్వు నీకు తెలుసు కదా, తెలిసి ఇంత గొడవ జరుగుతా ఉంటే ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు?
సార్ సార్ చెప్పాను సార్, నేను మెంబర్స్ చెప్పాను సార్, మీరు పోయి ఆమె మీద యాక్షన్ తీసుకునే కంప్లైంట్ ఇవ్వండి అమ్మా, మేము యాక్షన్ తీసుకుంటాం కూడా చెప్పాను సార్.
వీళ్ళందరూ చెప్తున్నారు నువ్వు కంప్లైంట్ వీళ్ళు ఇస్తానంటే ఆపినావు అని, కంప్లైంట్ ఇవ్వద్దు అని ఆమె పక్క నుంచి మాట్లాడినావు అని చెప్తున్నారు మహిళలంతా.
లేదు సార్, లేదు సార్, లేదు సార్, ప్రామిస్ సార్. నేను కూడా చెప్తాను సార్, వాళ్ళు జెంట్స్ వచ్చింటే మీరు కంప్లైంట్ చేయండి అంటే వాళ్ళ అమ్మ ఏం చెప్పింది, మేము కంప్లైంట్ చేస్తే ఇయ్యమని మీటింగ్లో చెప్పింది సార్ సోని వాళ్ళమ్మ.
సోనీ వాళ్ళమ్మ నీకు ముఖ్యమా, నీ ఉద్యోగం నీకు ముఖ్యమా అంటే నాకు అర్థమవుతుంది
వాళ్ళ మీటింగ్లో వాళ్ళ ముందర చెప్తే వాళ్ళు ఏమన్నారు సార్, మాకు డబ్బులు ఇస్తామన్నారు లేనా మళ్ళీ ఎందుకు కంప్లైంట్ అని వాళ్ళు ఒప్పుకున్నారు సార్.
అయినా నువ్వు అధికారిగా, ప్రభుత్వ అధికారిగా నీకు ఇంత అక్రమం జరుగుతా ఉంటే తెలిసి కూడా ఎందుకు ఊరుకున్నావు అన్నది ప్రశ్న.
సార్
మహిళలు అమాయకులు, పాపం వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళేదో పాపం సాటి ఆడ మనిషి ఏడుస్తా ఉంటే వీళ్ళు సైలెంట్ గా ఉన్నారు, వీళ్ళు కూడా సహకరించినారు.
సార్ నేనైతే నేను చెప్పినాను సార్.
వాళ్ళకంటే మోసం చేస్తుంటే తెలియదు. నువ్వు అధికారి కదా, ఇలా జరగకూడదు అని తెలిసిన తర్వాత ఎందుకు ఊరుకొని ఉన్నావు?
సార్ నేను కొత్తగా వచ్చిన 3 నెలల్లోనే నేను యాక్షన్ తీసుకున్నాను సార్ వాళ్ళ మీద.
మరి ఆ మీద ఏం యాక్షన్ తీసుకున్నావు?
ఆమెకు రాసి పంపించినాను సార్, నేను లెటర్ తీర్మానం కూడా సమ్మకి రాసి పంపించినాను. అమ్మ మీరు ఈ విధంగా చేస్తే జనాలు నష్టపోతారని చెప్పి నేను సమైక్యకు కూడా రాసి పంపించినాను సార్.
అంటే అంత ముద్దుగా చెప్పాలన్నా డబ్బులు కొట్టేస్తున్న మనిషికి అంత ముద్దు ముద్దుగా చెప్తావా నువ్వు?
సార్
అమ్మ తల్లి చెల్లి అని చెప్తావా?
లేదు సార్, సార్ నేను
అధికారిగా ఉండి చర్యలు తీసుకోవాలా లేదా? నువ్వు
తీసుకున్నాను సార్. ఆమె మీద మేము 2-3 సార్లు ఈ ఏరియాలో పోయి పిలిపించి మాట్లాడి, మొన్న పోయిన వారంలో కూడా వాళ్ళ ప్రెసిడెంట్ నేను పోయి వాళ్ళ ఇల్లు పొడికి మాట్లాడి వచ్చినాం సార్ వాళ్ళతో.
ఏం చర్య తీసుకున్నావు? మహిళలందరూ కూడా రేపొద్దున వచ్చి మహిళలందరితో కలిసిపోయి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వు.
సార్ ఇస్తా సార్ మన
ఇందులో నాకు అర్థమవుతున్నంత వరకు అన్నీ నీకు తెలిసే జరిగినాయనిపిస్తా ఉంది నాకు.
సార్ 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 లేదు సార్, లేదు సార్, ప్రామిస్ సార్, లేదు ప్రామిస్ సార్.
నీకు తెలియకుండా ఏమి జరగల.
నేను 12 3 నెలలు వాళ్ళు 12 లక్షలు రికవర్ చేయించినాను సార్ బెదిరించే వాళ్ళతో.
ఏది ఏమైనా నువ్వు ఈ రికవర్ అయ్యేదాకా నువ్వు మహిళలతో ఉండి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా పట్టుకొని వచ్చి ఆ డబ్బులు రికవరీ చేసి మహిళలకు న్యాయం జరగాల.
12 లక్షలు రికవర్ Sir sir okay
ఆదోనిలో ఏ ఒక్క మహిళకు ఒక్క రూపాయి నష్టం జరిగినా ఒప్పుకోను.
sir sir అర్థమైంది సార్.
అర్థమవుతుందా? వీళ్ళ
నిన్న కూడా మాట్లాడినా సార్ వాళ్ళతో.
డబ్బులు ఒక్క రూపాయి పోయినా మీరెవ్వరూ ఉద్యోగాల్లో కూడా ఉండరు.
సార్
నేను చెప్తా ఉన్నా. ఏ మహిళలు అంటే తమాషాగా ఉందా?
సార్
వాళ్ళేదో అమాయకులు, వాళ్ళేదో తెలిసి తెలియక వీళ్ళు తప్పులు చేశారు, డబ్బులు నమ్మి ఇవ్వకూడదు. అయినప్పటికీ కూడా తప్పు జరుగుతా ఉంటే మీరందరూ కలిసి వీళ్ళని కాపాడుకోవాల్సింది పోయి ఇన్ని రోజులు నిర్లక్ష్యం చేయడం అనేది దారుణం.
అవును సార్. సార్ నేనైతే వచ్చిన 4 నెలల్లోనే 12 లక్షలు ఆమెతో రికవర్ చేపించి కట్టించినాను సార్.
ఇప్పుడు బాధ్యతగా ఉండి ఇవన్నీ రికవరీ చేయిస్తావా లేదా?
రెగ్యులర్ చేస్తాను సార్, వాళ్ళతో తిరుగుతున్నాను సార్, నేను కూడా తిరిగినాను సార్.
నువ్వు తిరిగితే ఏమీ కాదు.
మెంబర్స్ ఎప్పుడు సార్?
నువ్వు వీళ్ళతో కలిసి పోలీస్ స్టేషన్ పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు పట్టుకొని వచ్చి, అర్థమైందా, వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేసి ప్రతి ఒక్క రూపాయి వీళ్ళకి చేర్చే బాధ్యత తీసుకోవాలి.
సార్ అర్థమైంది sir. Sir
నీకేదైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరికి రా, నేను మాట్లాడి వాళ్ళని సెట్ చేస్తాను.
sir thank you sir. వస్తాను sir.
అర్థమైందా?
Thank you sir, thank you sir.
నేను పోలీసులకు ఓ మాట చెప్తాను, ఎక్కడైనా సరే నిర్లక్ష్యం జరిగినట్టు కనిపించినా, ఎక్కడైనా సరే నువ్వు వాళ్ళ వైపున, ఆ సోని అనే మహిళ వైపున నువ్వు అక్రమాలు చేస్తున్నట్టు తెలిసినా, వాళ్ళతో కుమ్ముక్కైనట్టు తెలిసినా నీకు ఉద్యోగం లేకుండా చేస్తాను నేను.
వస్తాను sir. Sir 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 అర్థమైంది సార్, అర్థమైంది సార్.
అర్థమైందా?
అట్లా చేయం సార్, మేము చేయలేదు కూడా సార్.
మరి ఇన్ని రోజులు నిర్లక్ష్యం చేసినావు కదా, ఇప్పుడైనా సరే జాగ్రత్తగా ఉద్యోగం చేయి.
లేదు సార్, లేదు సార్. నేను తిరిగినాను సార్, మెంబర్స్తో తిరిగినాను సార్. మార్చ్ అప్ టు March April వరకు కూడా నేను బ్యాంక్కి రికవరీ చేపిస్తాను సార్. అడగండి సార్ మెంబర్స్కి. నేను పోతేనే బ్యాంక్లో కూడా అమౌంట్ కట్టించినాను సార్ వాళ్ళతో చెప్పి. గోల్డ్ ఉంటే గోల్డ్ అమ్మించి కట్టించినాను సార్ నేను వాళ్ళతో.
ఏది ఏమైనా నాకు అన్యాయం అవసరం, మహిళలకు అన్యాయం జరగకూడదు.
Sir sir
అర్థమైందా? ప్రతి ఒక్క రూపాయి కూడా రికవరీ చేయాలి. పోలీస్ సహకారం తీసుకోండి, ఇంకొకరి సహకారం తీసుకోండి, ఆ పట్టుకొని వచ్చి పెట్టండి.
sir sir sir
అవసరమైతే నా దగ్గరికి రండి, మీకు ఏదైనా ఇబ్బంది అయితే నేను పై అధికారులతో మాట్లాడతాను.
okay sir
ఏదో విధంగా డబ్బులన్నీ రికవరీ చేసి బ్యాంకులో కట్టండి.
okay
అర్థమైందా?
సరే సార్, అర్థమైంది సార్.
రైట్. సిఐ గారు,
అవును.
ఇప్పుడు ఇక్కడ నా దగ్గర ఒక 100 మంది మహిళలు వచ్చారు. నేను స్పీకర్ లో మాట్లాడుతా ఉన్నా.
ఓకే ఓకే
ఇక్కడ వీళ్ళకి ఆర్పి అంటారు చూసారా, మహిళా సంఘాలు డబ్బులు కట్టే పద్ధతి, పొదుపు సంఘాలు.
అవును అవును.
దీంట్లో ఒక సోని అనే ఒక ఆర్పి ఈ ఎన్నో సంఘాల దగ్గర నుంచి డబ్బులు ఫిజికల్ గా కలెక్ట్ చేసుకుని ఆమె డబ్బులు కొట్టేసి ఆస్తులు కొనుక్కొని వీళ్ళందరినీ మోసం చేసింది. సుమారుగా 50 లక్షల నుంచి కోటి రూపాయల నష్టం జరిగినట్టుగా మహిళలంతా ఒక 100 మంది మహిళలు వచ్చి నాకు చెప్తా ఉన్నారు. సో
సరే సార్, పంపించండి సార్, మీరు పంపించండి.
నేను యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ వైజాగ్ లో ఉన్నాను. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చాము స్టేషన్ లో, లేకపోతే ఇప్పుడు నేను వాళ్ళు పోతే కూడా వాళ్ళు రాసుకుంటారు డీటెయిల్స్.
సరే, రేపు వచ్చి రేపు పొద్దున ఆ మున్సిపల్ అధికారి ఉంటాడు, ఆ అధికారితో పాటుగా వచ్చి మీకు ఆ కంప్లైంట్ చేస్తారు.
వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. నేను సాల్వ్ చేస్తాను.
దీన్ని వాళ్ళు పట్టుకొని వచ్చి వాళ్ళై వాళ్ళు వచ్చి డబ్బులు కడితే పర్లేదు, లేకపోతే కఠినంగా చర్యలు తీసుకోవాలి దీని మీద. ఓకే, ఆదోనిలో ఏ ఒక్క మహిళకు కూడా ఒక రూపాయి అన్యాయం జరగకూడదు.
అట్లే అట్లే కంపల్సరీ,
ఈ రకంగా మనం దీన్ని సీరియస్ గా తీసుకోండి.
ఖచ్చితంగా సార్, చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. 100% సార్ చేస్తాం సార్ ఖచ్చితంగా.
రైట్.
మాది వనితా మహిళా సమైక్య సార్. మాది సమైక్యలో మొత్తము 25 గ్రూప్స్ ఉంటాయి సార్. 25 గ్రూప్స్లో మేమంతా ప్రెసిడెంట్ సెక్రటరీగా ఉన్నాం సార్. 5 మెంబర్స్ ఉన్నాము. కానీ ఆమె 1999 నుంచి మా గ్రూపులు ప్రారంభమయ్యాయి సార్. అప్పటి నుంచి ఇంతవరకు మేము ఫెడరేషన్లో ఉన్నాము. లలిత రామాయణ ఆమె ఆర్పీగా ఉండి కొన్ని రోజుల తర్వాత ఆమెకు సిఓ పోస్ట్ కింద ఆమె వెళ్ళిపోయింది సార్. తర్వాత శశికళ అని ఆమె తీసుకున్నాము. ఆమె తర్వాత వాళ్ళ కూతురు ఉంది సార్. వాళ్ళ కూతురు మెయింటైన్ చేస్తా ఉంది. మేము ఇన్ని రోజుల నుంచి ఆమెనే నమ్ముకుంటా అన్ని మొత్తం గ్రూప్స్ అన్ని కట్టుకుంటూ వస్తున్నాం సార్. ఇంతవరకు మనకు మోసం చేయలేదు
ఇప్పుడు డబ్బులు మీరు నేరుగా బ్యాంక్ కడతారు, ఆమె చేతికి ఎందుకు ఇస్తారు?
సార్ 20 ఏళ్ళ నుంచి ఇస్తుంది సార్.
అదే తప్పు సార్. ఇన్నేళ్ల నుంచి కట్టినాం సార్. ఇప్పుడు కొత్తగా బ్యాంక్ లో లోన్లు ఎక్కువ ఇవ్వడానికి మొదలు పెట్టినాం సార్. వాళ్ళైనా 10 లక్షల వరకు ఇస్తున్నారు, 10 లక్షలు 20 లక్షల వరకు ఇస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే మాకు కట్టడానికి వీలు కాలేదని అట్లా 5 గ్రూప్స్ ఉన్నాయి సార్. ఆ 5 గ్రూప్స్ వాళ్ళు కూడా మా వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. మొత్తం వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే మాకు కట్టనికి కాదు నీకే ఇస్తామని ఆమెకే ఇచ్చినారు సార్. ఆమెకి ఇచ్చేటప్పుడు వ్యక్తిగత పుస్తకాల్లో కూడా రాయలేదు సార్. ఆమె వ్యక్తిగత పుస్తకాలు ఫస్ట్ చిన్న బుక్స్ అందరికీ ఉంటాయి. ఆ బుక్ లో ఇది 2 years నుంచి సార్.
ఎంతకాలం నుంచి?
2 years అయింది.
2 years నుంచి సార్.
2 సంవత్సరాల నుంచి డబ్బులు కొట్టేస్తున్నా మీరు పట్టించుకోలే.
మాకు తెలియదు సార్, అసలు తెలియదు సార్.
తెలియదు సార్.
నేను ఎప్పుడు కూడా పాస్బుక్ చెక్ చేసుకోలేదు, బ్యాంక్ స్టేట్మెంట్ కూడా చెక్ చేసుకోలేదు.
ఆమె దగ్గర
ఇవ్వలేదు సార్ అసలు.
మేమే బయట పడిపోయినాం.
అంటే కూడా ఆమె చేస్తుంది సార్.
అందులో ఒకటి సార్, పాస్బుక్లు మన దగ్గర లేవు సార్.
ఎంత డబ్బులు మొత్తం?
మొత్తం 10 లక్షలు సార్.
ఒక్కొక్క గ్రూప్ 10 లక్షలు సార్.
10 లక్షలు సార్.
10 లక్షలు సార్.
ఐదు లక్షలు సార్, ఇంకో గ్రూప్ 4 లక్షలు, 3 లక్షలు సార్, నాలుగు నాలుగు.
కంప్లైంట్ ఇచ్చినారా?
అందరూ లేదు సార్,
ఫస్ట్ మీతో మాట్లాడినా.
కంప్లైంట్ ఇచ్చినారా అన్న?
లేదు సార్, వచ్చినాం సార్.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు సార్. ఒక నిమిషం సార్, Sony sir.
ఏం పేరు ఆమె పేరు?
Complaint కూడా మేము ఆఫీసర్ల దగ్గర పోయినాం సార్. మున్సిపల్ ఆఫీసర్ వాళ్ళు మనకి ఏంటి సార్, మనకు లోన్ ఇవ్వాలంటే వాళ్ళు సైన్ చేస్తేనే బ్యాంక్ వాళ్ళు ఇస్తారు సార్. అట్లాంటి మనదంతా ఆర్పీ దగ్గర పొదుపు వాళ్ళందరూ లీడర్స్ మెంబర్స్ అందరు కలిసి ఇక్కడ సైన్ చేస్తేనే ఇక్కడ ఇవి తీసుకుపోయి సార్ వాళ్ళకి ఇస్తున్నారు. సార్ వాళ్ళు శాంక్షన్ చేస్తేనే బ్యాంక్ లో మేనేజర్ ఇస్తున్నారు సార్. అట్లాంటిది ఇప్పుడు వీళ్ళు సార్ వాళ్ళు కూడా ఎన్నో సార్లు అడిగినాం సార్. అడిగితే ఇస్తుందిలే ఇస్తుంది అన్నారు.
మాకు సంబంధం లేదు అంటున్నారు సార్ వాళ్ళు.
మా వాళ్ళు కూడా ఏమంటున్నారంటే
ఎవరు?
మున్సిపల్ సార్,
మున్సిపల్ వాళ్ళు
ఎవరు మున్సిపల్?
అంటే మెప్మా సార్,
మెప్మా సార్,
మెప్మా సార్ వాళ్ళు.
ఎవరైనా?
సిఓ సార్ వాడు మా వాడికి వచ్చేసి జావేద్ సార్ సార్.
జావేద్ సార్, జావేద్ సార్.
Let's blow away it all. 부서진 꿈과 상처 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring all the miraculous 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring all the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Paying a dip, the made us 새로워 built up. 안 기다려 나는 different ass booze. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring all the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah.